ఓ హలో, ఇలా రా.
ఏంటి?
ఏం పేరు నీ పేరు?
నా పేరుతోటి మీకేం పని?
పేరు అడిగితే ఎవరన్నా నా పేరు పలానా అని చెప్తారు కానీ నీకేం పని నా పేరుతో అని ఎవడు అనడు.
అంటే అడగడం కూడా తప్ప?
అదే నేను అంటున్నా, పేరు అడగడం తప్ప.
నా పేరు చెప్పకపోవడం వల్ల నీకేమైనా నష్టమా?
నాకు నీ పేరు కావాలి. ఏం పేరు ఒకసారి ఒక్కసారి చెప్పు.
నా పేరు గోపాల్.
హే పాల్, గోపాల్, వావ్, నీ పేరు గోపాలా?
వా, ఏంటి? ఆ,
అయితే ఏం లేదు, నాకు ఒక డ్రైవర్ కావాలి. నీకు డ్రైవింగ్ వచ్చా?
ఆ, ఆ,
డ్రైవింగ్ వచ్చా? డ్రైవింగ్ వచ్చా?
దెబ్బలు పడతాయి రాజా, దెబ్బలు పడతాయి
ఆ,
యా, కారే నాదే కారు.
రో దెబ్బ దెబ్బ.
ఆ, డ్రైవింగ్ అయితే వచ్చు.
సో డ్రైవింగ్తో పాటు కొంచెం మాకు ఆఫీస్ బాయ్ కూడా కావాలి.
అంటే ఇప్పుడు
నీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా?
మీకు ఏ వర్క్ పరంగా కావాలి అది చెప్పండి నాకు.
నాకు టోటల్ టోటల్ వర్క్ కావాలి అబ్బాయి.
టోటల్ అంటే?
అంటే ఇటు డ్రైవింగ్ చేయాలి, అటు ఇంట్లో వంట చేయాలి, అటు బెడ్షీట్లు ఉతకాలి, గిన్నెలు తోమాలి, ఇంకా ఉంటాయి కదా.
ఉమ్, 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 ఉమ్. అయితే ఒక పని చేయండి మీరు.
ఆ,
ఇప్పుడు ఆఫీస్ పైగా కమ్ వంటలు చేయాలి, మీ పనులు చేయాలి, కారు చూసుకోవాలి, మిమ్మల్ని డ్రాప్ చేయాలి, పికపింగ్ డ్రాపింగ్ అన్నీ అంటున్నారు కదా.
ఉమ్.
ఎవరైనా ఉంచుకోండి.
అదేదో నిన్నే ఉంచుకుందాం అనుకుంటున్నాను.
ఏ నేనా?
ఆ
నేను చిన్న పిల్లోడిని మేడం. ఏం
చిన్నపిల్లోడే ఏందిరా పొట్టిగా ఉన్నావు నువ్వు?
ఎవరన్నారు?
పెళ్లి చేస్తే నలుగురు కంటావు.
ఎవరన్నారు?
నేనే అంటా.
అబ్బా, మీకు తెలుసా, రీసెంట్ గానే 25లో పడ్డా నేను. అంటే చిన్న పిల్లోడిని.
25 అంటే చిన్నపిల్లోడు ఎందుకైతే ఈ లోపు 4-5 రేసేసి ఉంటావు.
మరి లేకపోతే ఏంటది?
గేమ్లు.
గేములా? ఏం మాట్లాడుతున్నారు మేడం?
ఏం కాదులే కానీ నువ్వు నాకు నచ్చావు అబ్బాయి.
నిజంగా మేడం, నేను ఇప్పుడు దాకా ఫిష్.
హాయ్ పాల్, గోపాల్. ఏంటి నీకు ఇంకా ఓపెన్ అవ్వలే?
లేదు మేడం.
రిబ్బన్ కటింగ్ నేను చేస్తాలే పాల్.
ఏంది మేడం మీరు ఇట్లా మాట్లాడతారు? అసలు ఏ వర్క్ కోసం పిలిచారు మీరు?
ఇగో నన్ను చూడు, నా కారు చూడు, నా బ్యాక్గ్రౌండ్ చూడు.
నేను మిమ్మల్నే చూస్తున్నా. బ్యాక్గ్రౌండ్ ఏం లేదు, ఏం లేదుగా.
బ్యాక్గ్రౌండ్ అంటే ఇక్కడ వెనకాల కారులో ఉండదు.
నేను మిమ్మల్ని చూద్దామంటే మీరు ఇట్లా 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 ఉన్నారు కదా.
చూడు, ఇగో నా బ్యాక్ చూడు, చూడు ఇటు వచ్చి చూడు, చూడు నా బ్యాక్ చూడు, నా ఫ్రంట్ చూడు.
ఏం లేదు, ఏం లేదాడ. ఆ సిలిండర్ లెక్క బాగానే ఉంది. సిలిండర్ లెక్కనే ఉంది బ్యాక్.
ఆ మరి కిటికీలు జాకెట్ వేసుకున్నా గాలి తగలాలని.
ఓ, చూసా చూసా.
నా బ్లౌజ్ చూసావా? గాలి తగలాలని కిటికీలు జాకెట్ వేసుకున్నా.
కిటికీల జాకెట్ అది. భలే భలే డిజైన్లు వస్తాయి మీకు.
మరి డిజైన్ మామూలు డిజైన్ అనుకున్నావా?
ఆ,
కిటికీలు నీకోసమే స్పెషల్ గా కుట్టించుకున్నాను.
అంటే నేనేనా లేకుంటే ఇంతకుముందు ఎవరైనా ఇట్లా దారిన పోయే వాళ్ళని అడిగారా?
ఇంతకు ముందు ఎవరూ లేరు, ఇప్పుడేదో నువ్వు అట్నుంచి ఒక 2 రోజులు బట్టి చూస్తున్నాను, నువ్వు అట్నుంచి ఇలా వెళ్తున్నావు అలా వెళ్తున్నావు.
ఆ, అంటే నేను పక్కనే ఉంటా మరి ఇక్కడే.
ఓహో, ఇదే గల్లీలో ఉంటావా? ఈ పూలు ఇందాటి నుంచి నీకు ఇమ్మాను, తెగ రాలిపోయి పేలిపోతున్నాయి, పడిపోతున్నాయి.
ఆ, ఏది?
Paul, I love you.
ఏంది I love you? నాకు వద్దు మేడం మీ లవ్.
Thank you.
కానీ ఇచ్చారు కదా, thank you.
ఏం అవసరం, నాది నాకు ఇచ్చేసావు కాబట్టి నాది నేనే పెట్టేసుకుంటాను.
ఏంటంటే అంటే నాకు నాకు అదంటే అలా అని కాదు, కానీ నాకేంటంటే ఇప్పుడు దాకా ఎవరు I love చెప్పలేదు, మీరు చెప్తారు కదా, అయ్యమ్మ నాకే సిగ్గేస్తుంది.
అది నీకెవరు చెప్పపోయినా నేను చెప్పానంటే నువ్వు ఎక్కడికో తీసుకెళ్ళాలి పాల్.
అదే కదా. వాహ్.
ఇదిగో చూడు కారు.
ఎనీవే మీ వెహికల్ గీకిల్ అంతా పక్కన పెడితే మీరైతే బాగానే ఉన్నారు, సిలిండర్ లేక ముద్దుగా.
నేను బాగుంటాను, మా ఇల్లు బాగుంటది.
ఎక్కడ మీ ఇల్లు?
మా ఇల్లు ఇక్కడే, ఇక్కడే అంటే అలా డౌన్కి వెళ్ళాలి.
ఇక్కడంటే ఏ ఏరియా? ఈటా?
Srinagar colony,
Srinagar colony. Okay okay.
Srinagar colony వెళ్ళిపోదాం మంచిగా. వెళ్తా వెళ్తా దారిలో ఒక 4-5 బీర్లు తీసుకుందాం.
అది పక్కన పెట్టి కానీ మీరేంటి ఇంత అందంగా ఉన్నారు, అందంగా ఉన్నారు?
బీర్లు మహిమ,
ఏది బీర్లు తాగుతారా మీరు?
బీర్లు తాగి అందంగా తయారయ్యాను. నువ్వు కూడా తాగు.
బీరే కాదా లేకుంటే స్మోక్, రమ్ము, విస్కీ?
బిర్యానీ బిర్యానీ
అంటే రమ్ము విస్కీ బ్రాండ్ అని కదా.
అవి మనం తాగంలే, అవి నచ్చవు.
ఓకే, ఎంతైనా సరే మందు బాబుల కింద కేటగిరీకి వస్తారన్నమాట, అంతేనా?
అలాగని కాదు, నువ్వు ఉన్నావు కాబట్టి మనం ఒక బీరు తాగి అలాగా చిల్లు అవుకుంటూ, అందుకే 4-5 వేసేద్దాం.
ఒక్క బీరేం సరిపోతుంది మనకి. కేసు లేపేద్దాం మనం.
మనకి ఎలాగా కారు ఉంది వెనకాల పడేస్తాం, తాక్కుంటా అలా వెళ్తూ దారిలో.
ఇలాగ మనకు బాగానే గట్టిగా అలా వెళ్తా అంటే నడుచుకుంటూ వెళ్దాము, కార్లో వెళ్దాము?
నో కారులోనే వెళ్ళి,
కార్లోనేనా? అంటే ఇలా వెళ్తా అంటే బేసిక్లీ లవర్ నడుచుకుంటూ వెళ్తారు కదా,
నో కారులోనే మనం అలా వెళ్తూ కారులో చిల్లు అవుతూ మధ్యలో మంచి డీజే పాటలు పెట్టుకుంటూ ఐటమ్ సాంగులు డీజే
చిల్లు. ఏది మంచిగా ఏ పాట మేడం? రీసెంట్గా ఏదో వచ్చింది కదా మేడం, అది ఏది సాంగ్
వస్తున్నాయి ఫీలింగ్స్ అది.
ఇట్లదా?
ఇప్పుడు ఇంకోటి వచ్చిందండి,
ఏంటది?
అదిగో సర్ప్రైజ్ అని వచ్చింది. ఆ సర్ప్రైజ్ వేసుకుందాం మనం, దారంతా వెళ్ళిపోయే వాళ్ళందరూ ఇది అయిపోవాలా.
ఏ అంటే నాకు అర్థమవుతుంది ఏంటంటే మీ దగ్గరకు వస్తే ఏదో సర్ప్రైజ్ ఉందన్నమాట. అయితే
అది నువ్వు చూడు, ఇందాక వచ్చినప్పుడు ఎంత డల్లున్నావు, ఇప్పుడు ఎంత హుషారయ్యావు.
అంటే కొద్దిగా ఎనర్జీ వస్తే ఎవరికైనా అంతే కదా,
ఛార్జింగ్ పెట్టుకో నాది.
పెట్టుకుంటారు.
నన్ను పట్టుకుంటే చూసా వేడి ఎలా వస్తుందో నీకు.
వేడి ఆ మామూలు వేడి ఆ మేడం నా దగ్గర
నేను ఒక ఏలు ఎలా పెట్టానంటే నీకు వేడి సర్రక్ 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 అని వచ్చేది.
మీకు అర్థం కావట్లేదు, current sir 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 pass అవుతుంది ఇక్కడ.
మరి అందుకే మనం అలా వెళ్ళాక కారులో వెళ్తూ చిల్లు అవుకుంటూ దారిలో మళ్ళీ మల్లెపూల కోసం ఆగుదాం.
ఇప్పుడు ఇవి సరిపోవు మనకి, బేసిక్లీ ఒక 5-6 బూరలు తీసుకుందాం మనం,
ఇవి పెట్టుకోవడానికి, ఇవి పెట్టుకొని వాసన చూడడానికి.
బాగా చూసుకుంటాం.